ఇది మొదట్లో చాలా సరదాగానే మొదలవుతుంది. డబ్బు సంపాదించాలన్న ఆశతోనే మొదలవుతుంది. ఇంట్లో కూర్చొని తక్కువ ఖర్చుతో, తక్కువ పెట్టుబడితో ఎక్కువ సంపాదించాలన్న ఆశతోనే మొదలవుతుంది. స్నేహితులకు వచ్చిన లాభాలను చూసి ఒక ఇన్స్పిరేషన్గా మొదలవుతుంది. కానీ మధ్యలో చాలా మానసిక ఒత్తిడిని కలిగించి చివరిలో చాలా విషాదం లేదా దుఃఖాన్ని కలిగించే ఒకే ఒక ఆట ఆన్‌లైన్ బెట్టింగ్. ఇది మొదట్లో చిన్నగా మొదలైన తర్వాత తర్వాత బయట స్నేహితుల దగ్గర కానీ, బంధువుల దగ్గర కానీ, ఒకరికి తెలియకుండా ఒకరి దగ్గర నుంచి కానీ అప్పులు తెచ్చి మరీ ఈ ఆటలో పెట్టేలాగా నిన్ను ఎడిక్ట్ చేస్తుంది. దానివల్ల సకాలంలో తిరిగి చెల్లించలేక ఆ ఫ్రెండ్స్కే, ఎవడు బెస్ట్ ఫ్రెండో, ఎవడు దగ్గర బంధువులో వాళ్ళకే దూరంగా నిన్ను చేసే ఈ ఆట ఈ ఆన్‌లైన్ బెట్టింగ్. ఆన్లైన్లో వచ్చే ప్రకటనల ద్వారా కానీ, లేదంటే ఈజీ మనీ కోసం కానీ యువత దీన్ని చాలా త్వరగా ఓన్ చేసుకొని జీవితాలని పాడు చేసుకుంటున్నారంటంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా దీనివల్ల చాలా కెరీర్, డబ్బు, పేరు, అన్ని సమాజంలో గౌరవ మర్యాదలు పోతాయి. ఎవరైనా ఫ్రెండ్స్ అయినా దీన్ని ఎంత వచ్చిందో లాభం షేర్ చేసుకుంటారు, కానీ ఎంత నష్టం వచ్చిందో షేర్ చేసుకుంటే బహుశా ఎవరు దీని జోలికి వెళ్ళకపోవచ్చు. దీనివల్ల నష్టం అని తెలిసి కూడా ఈరోజు యువత దీని నుంచి బయటికి పడలేకపోతున్నారంటే ఇది ఎంతగా నరనరాల్లో చొచ్చుకుపోయిందో ఈ అడిక్షన్ మనం అర్థం చేసుకోవచ్చు. దీని నుంచి బయటపడాలంటే ముందుగా బలవంతంగా అయినా, ఇష్టం లేకపోయినా మొబైల్ నుంచి దూరంగా ఉండటం, మొబైల్లో ఆన్‌లైన్ బెట్టింగ్ యాప్స్ ఏమైనా ఉంటే వాటిని అన్ఇన్స్టాల్ చేసేయటం, దానికి బదులుగా బెట్టింగ్ స్థానంలో కొత్త హాబీస్ని, హ్యాబిట్స్ని అలవాటు చేసుకోవటం, కుటుంబ సభ్యులతో ఎక్కువసేపు గడపటం, పోగొట్టుకునే మార్గాలకు బదులుగా సంపాదించుకునే మార్గాలతోటి దాన్ని రీప్లేస్ చేసుకోవటం ద్వారా మనం ఇచ్చేయచ్చు. బెట్టింగ్ ఎవడో ఆడే ఆట మీద కాయటం అనేది చాలా దారుణం. దానివల్ల నీ జీవితం పోవటం ఇంకా దారుణం. అదే ఆ బెట్టింగ్ ఏదో నువ్వు ఒక గోల్ సెట్ చేసుకొని నేను ఇది సాధిస్తాను, ఇది సాధిస్తే ఇంత అని బెట్టింగ్ లాంటి హెల్దీ బెట్టింగ్స్ ఏమైనా ఇంట్లో కాసుకొని నీ కెరీర్ని అభివృద్ధి మార్గంలోకి తీసుకెళ్లే బెట్టింగ్ వైపు వెళ్ళటం తప్పులేదు. కానీ ఇలా ఆన్లైన్లో బెట్టింగ్లకి వెళ్ళి ఎవడో ఆడే ఆట మీద నీ బెట్టింగ్లు కాసి నీ జీవితాన్ని పాడు చేసుకోవటం అనేది ఖచ్చితంగా చాలా తప్పు అవుతుంది. ఈ వీడియోని మీకు తెలిసిన బెట్టింగ్ బంగారాజులకి షేర్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. రెగ్యులర్గా Daily Telugu Vani చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks for watching. Have a great day.